హలో అందరికీ, వీడియో అయితే అస్సలు మిస్ చేయకండి, తర్వాత మీరే బాధపడతారు. చూస్తున్నారు కదా, ఇలా ప్లెయిన్గా ఉన్న బ్లౌజ్ని అయితే నేను ఇలా మోడల్గా అయితే రెడీ చేసేసిన. మనం కుట్టుకున్న పాత బ్లౌజ్లను కూడా ఎప్పుడో మనకు టైం లేకుండా బిజీ బిజీగా ఓల్డ్గా అంటే ఇలా ప్లెయిన్గా కుట్టిస్తాం కదా, వాటిని ఇప్పుడు రీమోడల్గా అయితే చేసేసుకోవచ్చు. అందుకోసమే ఈ వీడియో అయితే స్కిప్ చేయకని అయితే చెప్పిన. చూస్తున్నారు కదా ఎంత మోడల్గా ఉంది ఇప్పటి ట్రెండింగ్లో. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇదైతే 2 ఇయర్స్ బ్యాక్ కుట్టుకున్న బ్లౌజ్ అండి. అప్పుడు టైం లేక ఆగమాగం అయితే ప్లెయిన్గా కుట్టేసుకున్నా. ఇంక ఇప్పుడైతే ఇలా వేసుకోవాలనిపించట్లే. ఇప్పుడు ఎవరు చూసినా వర్కులు ప్యాటర్న్స్ వేస్తున్నారు కదా, ఇలా వద్దనేసి అయితే ఇంకా నేను ఇక ఇలా ఒక హాఫ్ మీటర్ అయితే ప్లెయిన్ నెట్, దానిలోకి పూసలు చెమ్కీలు అన్నీ అయితే తీసుకొచ్చేసిన. ఎలా డిజైన్ చేయాలి అనేది అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. చూడండి, నేనైతే నెట్ 2 మడతలు వేస్తే బాగుంటుందా, ఒక్క మడత వేస్తే బాగుంటుందా అని అయితే చూసుకుంటున్నా. కానీ ఇంకా ఫైనల్గా అయితే ఒకటే మడత అయితే వేద్దాం అనుకుంటున్నా. ఒక్క మడతలో అయితే మనకు నెక్ ఎలా ఉందో అలా అయితే యాజ్ it is neck మీద అయితే పెట్టేసుకొని కొంచెం ఒక 2 ఇంచుల వరకు ఖర్చు ఉండేలాగైతే చూసుకొని అయితే నెట్ కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు నెక్ మీదనే పెట్టేసి అయితే కట్ చేసుకోండి. అప్పుడే మనకైతే కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది. వీడియో స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు, ఓకేనా? ఇలా అయితే ఇంకా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేయాలి. కానీ ఇది కిందది ఉంటుంది కదా, ఇది ఉండడం వల్ల మనకు కొంచెం స్ట్రేట్గా అయితే రాదు. అందుకోసం నేనైతే ఆ పీస్ని అయితే కట్ చేస్తున్నా. బ్లౌజ్లకు ఎప్పుడైనా ఆ కిందిది అలాంటి పీస్ అయితే ఉండకూడదు, కట్ చేయండి. దాన్ని ఏమంటారో నాకైతే తెలియదు. ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ను కూడా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసేయాలి. నెక్ మధ్యలోకి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసేయండి. మీకు బ్లౌజ్ కనిపిస్తలేదు, నేను కింద పెట్టినాక కనిపిస్తుంది చూడండి. ఇలా అయితే మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెజర్మెంట్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటి అనేది చూపిస్తా చూడండి. నెట్ కూడా మనం కట్ చేసుకున్న నెట్ ఫ్యాబ్రిక్ కూడా ఇలా 2 మడతల్లోకి అయితే ఫోల్డింగ్ అయితే చేసుకున్నాం కదా, ఇలాగే 2 మడతల్లోకి ఫోల్డింగ్ చేసుకొని మనకు కింది సైడు పై సైడు చూసుకోవాలి ఏ విధంగా మనకు సెట్ అవుతుంది అనేది అయితే ఇది కొంచెం చూసుకోండి. చూసుకున్న తర్వాత ఏమన్నా ఎక్కువ తక్కువ ఉందనుకో అదైతే ఎడ్జెస్ అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ తక్కువ ఉందంటే నెక్ అనేది అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. నెక్ మొత్తం నీట్గా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎక్కువ తక్కువ లేకుంటే ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇలా అయితే బ్లౌజ్ మీద పెట్టేసుకొని అయితే మనకు సరిపోతుందా లేదా మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం కుట్టిన తర్వాత టైట్ అవుతుంది బ్లౌజు. అందుకోసమే కొంచెం నిదానంగా ఒక 1-2 మినిట్స్ టైం పట్టినా సరే మీరైతే మెజర్మెంట్ కరెక్ట్ అయితే చేసేసుకోండి. ఇంక ఇప్పుడైతే నేను నెక్ మెజర్మెంట్ ఎంత ఉంది అంటే నెక్ వెడల్పు ఉంటుంది కదా, నెక్ వెడల్పు ఎంత ఉంది అనేది అయితే టేప్ పెట్టి అయితే చూసుకుంటున్నా. చూడొచ్చు, మనకైతే 6 బావు వచ్చింది, అంటే 6 బావు అయితే వచ్చింది. ఇంకా నేనైతే ఇది కొంచెం ఇలా మధ్యలోకి అయితే ఫోల్డింగ్ చేసి అయితే పెడుతున్నా చూడండి. 6 బావు వచ్చింది కాబట్టి నేనైతే ఎంత మధ్యలోకి ఇప్పుడు 3.5 అయితే పెట్టేసుకుంటున్నా. 6.25 వచ్చింది కాబట్టి 3.5 పెట్టేసుకొని అలాగే డీప్ 3.5 అయితే పెట్టుకుంటున్నా. వెడల్పు అయితే 3 ఇంచులు పెట్టిన, డీప్ అయితే 3.5 అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు మనకు వచ్చిన దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోండి. నేను రెండు మడతల మీద పెట్టినా కాబట్టి పావు ఇంచు పెట్టినా మనకి ఇంకా హాఫ్ ఇంచ్ అయితే వస్తుంది. ఇలా మార్కింగ్ చేసేసుకోండి. మీకు రౌండ్ కావాలంటే రౌండ్, లేదంటే స్క్వేరు, లేదంటే వి షేపు, లేదంటే ఇప్పుడు పోట్లీ బటన్ పెట్టుకోనికి అలా ఎలా కావాలంటే అలా షేప్ అయితే కట్ చేసుకోండి. షేప్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ కింద కూడా రౌండ్ అయితే తీసేసుకోవాలి. రౌండ్ తీసుకొని మనకి ఏంటంటే బ్లౌజ్కు జాయిన్ చేస్తాం కదా, బ్లౌజ్కు జాయిన్ చేయాలి కాబట్టి కింద కూడా రౌండ్గా అయితే తీసేసుకోండి. కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా కుట్టాలి ఏంటి అనేది అయితే చూపిస్తున్నా, చూడొచ్చు. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి నేను బ్లౌజ్ మీద అయితే పెట్టి చూస్తున్నా, అంటే సరిపోతుందా లేదా, మనకు ఖర్చుకుంటుందా లేదా అని అయితే చూసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం కుట్టిన తర్వాత టైట్ అవ్వకూడదు కదా బ్లౌజ్. ఇది ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ కాబట్టి ఇలా వేసినప్పుడు ఒక్కొక్కసారి టైట్ అవుతుంది. అందుకోసమే నేనైతే ఇన్నిసార్లు అయితే చెక్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే నెక్ అయితే ఫోల్డింగ్ చేసుకొని అయితే కుట్టు వేసుకోండి. లేదు మేము లైనింగ్ వేసుకుంటాము, లైనింగ్ అంటే నెక్ పీస్ వేసుకుంటాం అనుకుంటే లైనింగ్ ఉంటుంది కదా, సేమ్ కలర్లో లైనింగ్ కూడా నెక్ పీస్ అయితే యాడ్ చేసేసుకోవచ్చు మీరు. నేనైతే నెక్ పీస్ అయితే ఏం యాడ్ చేయట్లేదండి. ఇది నెట్టునే నేనైతే ఫోల్డింగ్ చేసి అయితే కుట్టు వేస్తున్నా, మీరైతే చూడొచ్చు. మడత పెట్టుకొని అయితే నెక్ అయితే కుట్టేసుకోవాలండి. అప్పుడే మనకైతే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అలాగే బ్లౌజ్ కుట్టిన తర్వాత కుట్టిరు ఇది యాడ్ చేసిరు అనేది అయితే ఎవ్వరికీ తెలియదండి. బ్లౌజ్ కుట్టక ముందుకే ఫస్ట్లోనే డిజైన్ పెట్టేసిర్రు అనేలాగైతే నేను చూపిస్తున్నా మీకు. నా ఐడియా ఎలా ఉంది, నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో చెప్పడం అయితే మర్చిపోకండి. ఎప్పటివో పాత బ్లౌజులు ఉంటాయి కదా, అవి పాత బ్లౌజులు అనేసి అయితే వేలు వేలు పెట్టి మగ్గం వర్కులు మిషన్ వర్కులు వేపిస్తున్నారా? అలా ఒకసారి వేపియకుండా ఇలా ట్రై చేయండి కదా. అంటే మీకు టైలరింగ్ వచ్చినా సరే మీరు ట్రై చేయండి, లేదంటే మీరు రెగ్యులర్గా బ్లౌజులు అయితే కుట్టించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అయితే అడగండి కదా. ఒక 50 రూపీస్ 100 రూపీస్ ఇస్తే వాళ్ళే ఈ విధంగా నెట్ అయితే వేసిస్తారు. ఆ నెట్ వేసిచ్చిన తర్వాత ఇంకా మీ టాలెంట్ అంటే యూజ్ చేయండి అబ్బా. ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది. ఇలాంటి టాలెంట్ అయితే నాకు తెలిసి చాలా మందికి అయితే ఉంటుంది. దాన్ని అంతా తీయండి, ఇప్పుడు తీసి మీరే మీ బ్లౌజ్లను మీరే డిజైన్ అయితే చేసేసుకోండి. చూస్తున్నారా, ఇలా అయితే ఉంటుంది మనకు నెక్ అంతా వేసిన తర్వాత ఇలా ఉంటుంది. పిల్లలకు కూడా మనమైతే ఇలా అయితే డిజైన్ అయితే చేసేసుకోవచ్చు అండి. పిల్లల లంగా జాకెట్లు ఉంటాయి కదా, ఆ బ్లౌజులను కూడా ఇలా డిజైన్ అయితే చేయండి. మీ పిల్లలు వేసుకోనని పక్కన పడేసిన బ్లౌజులను కూడా ఈజీగా వేసేసుకుంటారు. ఇంకా ఇక్కడైతే నేను భుజాల మీద కుట్టు వేయడం అయితే మర్చిపోయినా, ఇంకా కుట్టు కూడా వేసేసిన. కుట్టు వేసిన తర్వాత ఇలా బ్లౌజ్ మీద అయితే పెట్టుకొని సెట్ చేసుకోవాలండి. బ్లౌజ్ మీద పెట్టుకొని సెట్ చేసుకున్న తర్వాత మనకు కదలకుండా ఉండడం కోసం అయితే ఇలాంటి పిన్స్ అయితే అందరి దగ్గర ఉంటాయి కదా, చేసే ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఇలాంటి పిన్స్ ఉంటాయి. ఈ పిన్స్తోనైతే మనం కదలకుండా అయితే పిన్స్ అయితే పెట్టేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కుట్టు అయితే వేసేసుకోండి. చూస్తున్నారు కదా, కార్నర్కి ఎడ్జెస్కి అయితే నేను ఆ పిన్స్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కుట్టు వేసేసుకోండి. చూడండి, వీడియో అబ్జర్వ్ చేయండి. మీరు వీడియో అబ్జర్వ్ చేస్తే మీకైతే క్లారిటీగా అయితే కనిపిస్తుంది. ఎలా ఉందో చెప్పడం అయితే మర్చిపోకండి అబ్బా. ఎందుకంటే మీరు ఎలా ఉందో చెప్తేనే కదా నేను ఇంకా కొన్ని వీడియోస్ చేసేది. మీరు చెప్పే విధానాన్ని బట్టి నాకైతే ఇంకా కొన్ని వీడియోలు తీయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది.
అలాగే ఇంకా ఏమైనా మీకు చూపించాలి అన్న ఓపిక వస్తుంది. మీరు చూసి వదిలేస్తే వీళ్ళకి నచ్చిందా నచ్చలేదా అనేది అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం కదా. ఇంక ఇలా కుట్టుకున్న తర్వాత అయితే ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే మొత్తం కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేనైతే మొత్తం పీస్ అయితే కట్ చేసుకున్నా. మొత్తం పీస్ కట్ చేసుకున్న తర్వాత ఇంక ఇలా నేను తెచ్చుకున్న పూసలు ఉన్నాయి కదా, ఆ పూసలను అయితే డిజైన్ చేసేసుకుంటున్నా. మీరు ఇలాగే డిజైన్ చేసుకోవాలనేది ఏం లేదు, మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసేసుకోవచ్చు. పూసలు కాదంటే ఇప్పుడు మనకు సిల్క్ థ్రెడ్స్ దొరుకుతాయి, అలాగే ఉలన్ థ్రెడ్స్ దొరుకుతాయి, వాటితో కూడా ఈజీగా అయితే మీరు డిజైన్ చేసేసుకోవచ్చు అండి. చూడండి, నేనైతే ఫస్ట్ నెట్ మీద అయితే డిజైన్ చేస్తున్నా. నెట్ మీద డిజైన్ చేసిన తర్వాత సైడ్ బార్డర్ కూడా డిజైన్ అయితే చేసేస్తా. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. మన ఈ పాత బ్లౌజులు అయితే చాలా ఉంటాయి కదా, అవి పడేయకుండా మళ్ళీ రీమోల్డింగ్ ఈ విధంగా చేసుకున్నారంటే యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మనకు బ్లౌజ్ మీద ఏమంటారు, శారీ మీద బ్లౌజు అనేది అయితే కరెక్ట్గా ఉంటుంది కదా. చూడండి, ఈ విధంగా అయితే ఇవి పూసలు. ఇవి మనకి ఎంత తులం 10 రూపాయలకైతే దొరుకుతాయి. ఏవైనా సరే తులం 10 రూపాయలు. నాకైతే మొత్తం నెట్టు అయితే ఒక 30 రూపీస్ నెట్టు పడింది. అలాగే ఇవన్నీ మొత్తం 100 రూపీస్లో అయితే అయిపోయింది. నేనే కుట్టుకున్నా కాబట్టి 100 రూపీస్లో అయితే అయిపోయింది. ఇంకా మనం బయట కుట్టిపిస్తే మేబీ 150 అయితే అవుతుండొచ్చు. వాళ్ళు ఆ కుట్టి వేసి ఇచ్చినందుకైతే నాకు తెలిసి ఒక 50 తీసుకుంటారు. లేదు మనతోని బాగా ఉన్న వాళ్ళు మంచిగా మాట్లాడే వాళ్ళైతే ఏముంది లేక అనేసి ఓన్లీ నెక్కు నెట్టు యాడ్ చేయడమే కాబట్టి ఫ్రీగా కూడా యాడ్ చేసి అయితే ఇచ్చేస్తారు. ఇంకా డిజైన్ అయితే మీరే చేసేసుకోవచ్చు. నాకు ఇది చేయడానికైతే టైం ఒక 2 అవర్స్ అయితే పట్టింది. అంటే నేను కొంచెం ఇంకా అది ఇది పని చేసుకుంటూ చేసిన కాబట్టి 2 అవర్స్ అయితే పట్టింది. మీరు కొంచెం ఫాస్ట్గా చేసుకునే వాళ్ళైతే ఒక 1 అవర్లో అయితే అయిపోతుందండి. మేము ఇలా కుట్టుకోలేము అనుకుంటే కూడా ఇప్పుడు మనకు ఫ్యాబ్రిక్ మీద పెట్టే గమ్ అయితే దొరుకుతుంది. ఆ గమ్ము పెట్టి కూడా మీరైతే అతికించుకోవచ్చు. ఆ గమ్ము కూడా మంచిగా ఉంటుందండి, అంటే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. ఇప్పుడు 7000 గమ్ అనేది ఒకటి దొరుకుతుంది, అదైతే చాలా స్ట్రాంగ్ ఉంటుంది. చూడొచ్చు, నేనైతే కొన్ని కొన్ని ఆ గమ్ముతో కూడా అతికిచ్చిన. అంటే కుందన్స్ ఉంటాయి కదా, కుందన్స్కి కుట్టనికైతే ఓలు ఉండదు కాబట్టి నేను మధ్యలో మధ్యలో కుందన్స్ పెట్టిన. కుందన్స్ని అయితే 700 గమ్తోనైతే అతికిచ్చేసిన. ఇంకా సైడ్కి ఇట్లా స్టోన్ లేస్ కూడా నేను గమ్ము పెట్టి అయితే అతికిచ్చేసిన. గమ్ము పెట్టి అతికిచ్చిన తర్వాత కుట్టు అయితే వేసుకుంటానండి. అది మీ చాయిస్, మాకు అవసరం లేదులే కుట్టు అనుకుంటే అవసరం లేదు, కుట్టు వేసుకుంటాం అనుకుంటే మీరు కుట్టు అయినా వేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే సైడ్ బార్డర్ కూడా ఈ విధంగా అయితే డిజైన్ చేసేసుకున్నా. చూడండి, నేనైతే బటర్ఫ్లైస్ తీసుకొచ్చిన సిల్వర్ కలర్లో, శారీ మొత్తం సిల్వర్ కలర్ ఉంటుంది, ఇంకా అందుకోసమే సిల్వర్ కలర్లో అయితే బటర్ఫ్లైస్ తీసుకొచ్చిన. అవైతే ఫస్ట్ నేనైతే స్టిచ్ అంటే గమ్ము పెట్టి అతికించుకున్న తర్వాత అయితే కుట్టుకుందాము, అలా అయితే ఈజీ అయిపోతుంది అని అయితే ఇంకా నేను గమ్ము పెట్టి అయితే అతికించుకుంటున్నా. ఎలా ఉంది వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే హ్యాండ్ బ్యాగ్స్, పర్సులు ఎలా కుట్టుకోవాలి అనేది కూడా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి మీకు లేడీస్కి యూజ్ అయ్యే వీడియోస్ అయితే చాలా వస్తుంటాయి. అందుకోసమే ఛానల్ని సబ్ చేసుకున్నారంటే మీరు వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. చూస్తున్నారు కదా ఫైనల్ లుక్ అయితే ఎంత బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇదైతే నేను ఫంక్షన్కి వేసుకొని పోతే ప్రతి ఒక్కరైతే అడిగిర్రు, ఎక్కడ డిజైన్ చేపించిర్రు, ఎక్కడ ఎంత తీసుకున్నారు, ఎవరు చేసిర్రు అని అయితే చాలా మంది అయితే అడిగిర్రండి. మీకు కూడా ఇట్లా వెరైటీగా ఉండాలి, ప్రతి ఒక్కరు మనల్ని అబ్జర్వ్ చేయాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Thank you. Bye bye.